శ్రోతలందరికీ నమస్కారం. అమ్మాయి సీతారత్నం, ఏం చేస్తున్నావు అంటూ శేషమాంబ లోపలికి వచ్చింది. తల్లిని చూడగానే సీత రామ్మ అంటూ లోపలకు ప్రేమగా పిలిచింది. సీతారత్నం తల్లి తండ్రి కూడా అదే ఊళ్ళో ఉంటున్న మూలాన ఆవిడ తరచుగా కూతురింటికి రాకపోకలు సాగిస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేరా అంటూ ఆరాగా ఆ ఇంటిని తన డేగ కళ్ళతో పరీక్షగా చూస్తూ, నీ సవతి కూతురెక్కడా అంటూ సైగ చేస్తూ అడిగింది. మీ అల్లుడు గారు పొలం నుండి ఇంకా రాలేదు, బాబిగాడు చంద్రకళ స్కూల్కి వెళ్ళారు చెప్పింది సీతారత్నం. ఆమె కొడుకు బాబిగాడు ఒకటో క్లాసు, కూతురు చంద్రకళ రెండో క్లాసు చదువుతున్నారు. అదిగో మా గుదిబండ పెరట్లో బట్టలు ఆరేస్తుంది అంది సీతారత్నం తన సవతి కూతురు ఇరవై సంవత్సరాల రుక్మిణి గురించి చెబుతూ. రుక్మిణి బంగారు బొమ్మల జాజి మొగ్గలా ఉంటుంది. ఇదిగో నేను మీ అల్లుడి గారి కోసం ఎదురు చూస్తున్నాను. మధ్యాహ్నం భోజనాల సమయమైనా ఈయన ఇంటికి రారు. ఆకలితో శోష వచ్చి పడిపోతున్నా ఈయన గారికి పట్టదు. పని వాళ్ళున్నా అన్నీ ఈయనే చూసుకోవటం ఎందుకో చాదస్తం కాకపోతే అంటూ మొగుడు మీద విసుక్కోవడం మొదలుపెట్టింది. అంతా నీ మెతకతనమేనే రత్నం. పొలాలు పుట్రలు ఉన్నాయని నీవు సుఖపడతావనే రెండో పెళ్లివాడైనా పర్వాలేదనుకుంటూ నిన్ను కేశవరావుకిచ్చి పెళ్లి చేశాం. నీకు లోపాయి కారం తెలీదు. భర్తను కొంగుకి ముడివేసుకోవటం అసలే రాదు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవే తల్లి. ఆ పదెకరాల వరి పొలం నీ పేరున రాయించుకోవే అంటే పట్టించుకోవు. ఒట్టి చవట మొద్దువి. రేపు ఆ పొలాన్ని నీ సవతి కూతురు ఆ రాక్షసి రుక్మిణికి కట్నంగా నీ మొగుడు ఇచ్చేస్తే అప్పుడు లబోదిబోమంటావా? చూడు రత్నం, నీ సవతి కూతురు ఆ దరిద్రురాలికి ఒక మంచి సంబంధం తెచ్చాను. రెండో పెళ్లివాడు, భార్య పోయి ఏడాదిన్నరే అయింది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పెద్దమ్మాయి ఇంటర్ రెండో సంవత్సరం, చిన్నమ్మాయి పదో క్లాసు చదువుతున్నారు. అతనికి నలభై ఏళ్ళు దగ్గరవుతున్నప్పుడు పిల్లలు పుట్టారుట. భార్య ఏదో కామెర్ల రోగం వచ్చి పోయిందని తెలిసింది. నీకు చేయలేదా రెండో పెళ్ళి? ఆస్తి అంతస్తులతో సుఖంగానే ఉన్నావు కదా. అలాగే నీ సవతి కూతురు కూడాను మంచి సంబంధం వెతికి బోల్డంత కట్నం పొలం ఇచ్చి చేస్తానంటాడేమో మీ ఆయన. అంతా దానికే పెట్టేస్తే నీకు నీ పిల్లలకు చిప్పే మిగులుతుందని చెవిలో బాగా నూరిపోసింది ఆవిడ. రత్నం భర్తను ప్రేమతో ఆకట్టుకుంటూ ఒకరోజు ఆమె ప్రేమలో తడిసి ముద్దవుతున్న తరుణంలో తన తల్లి చెప్పిన రెండో పెళ్లి అతనితో రుక్మిణి పెళ్లికి అంగీకరింపజేసి ముహూర్తాలు పెట్టించేసింది. విషయం తెలిసిన రుక్మిణి నాన్నను పట్టుకుంటూ, నాకీ పెళ్లి చెయ్యకు నాన్నా అంటూ గుండెలు పగిలేలా ఏడ్చింది. చూడు రుక్కు, మనకా పెద్ద ఆస్తిపాస్తులు లేవు. పేరుకి పొలాలు అవి బాగానే ఉన్నా అవి పంటలు సరిగా పండక రాబడి తగ్గిపోయింది. ఊళ్ళో అన్నీ అప్పులే నాకు. నీ తర్వాత బాబిగాడు, చంద్రకళ ఉన్నారు కదా. ఏదో కాస్త వయసు ఎక్కువే గాని అలా ఏమీ కనిపించడు. ఒక ఐశ్వర్యవంతుడింటికి ఇల్లాలుగా వెడుతున్నావు. నీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునే ఈ నిర్ణయం చేశాను. చక్కగా ఆనందంగా పెళ్లి చేసుకో. మహారాణిలా బ్రతకంటూ కూతురికి హితోపదేశం చేశాడు. ఏమిటి నాన్న, యాభై ఐదు సంవత్సరాల వయసు కలవాడితో పెళ్లి నిర్ణయించి నా బరువుని వదిలించుకోవాలనుకుంటూ ఏదో నా చక్కని భవిష్యత్తు కోసమే ఇదంతా అనడం సబబేనా నాన్న? అమ్మే ఉండి ఉంటే ఇలా చేసేదా? టెన్త్లో నాకు వచ్చిన మార్కులు చూసి అమ్మ మురిసిపోతూ నిన్ను సిటీకి పంపి ఇంటర్, ఆ తర్వాత డిగ్రీ చదివిస్తాను రుక్కు, ఆ తర్వాత టీచర్ ట్రైనింగ్ అవుదువుగానని అమ్మ మీ ఎదురుగానే అనడం మీరు వినలేదా? నా దురదృష్టం కాకపోతే అమ్మ అప్పుడే పోవాలా? పదో క్లాసుతోనే నా చదువు ఆగిపోయింది. ఇప్పుడు ముసలివాడితో నా పెళ్ళి. నాకీ పెళ్ళి వద్దు నాన్న అంటూ తండ్రి చేతులు పట్టుకొని ఏడుస్తున్న రుక్మిణిని చెంప పగలగొట్టాడు. నోరు మూసుకో, నేను నిర్ణయించిన వ్యక్తితోనే నీ వివాహం అంటూ పెద్ద పెద్ద అంగలేసుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతున్న తండ్రి వైపు మ్రాన్ పడిపోయి చూస్తూ ఉండిపోయింది రుక్మిణి. ఒక శుభ ముహూర్తాన రుక్మిణి మెడలో పాపారావు మూడు ముళ్ళు వేశాడు సిద్విలాసంగా. రుక్మిణికి అవి మూడు ముళ్ళు కావు, మెడకి ఉరితాడు వేసినంతగా బాధపడింది. పెళ్లిపీటల మీద తల వంచుకొని కూర్చున్న ఆమె ముఖంలో లేలేత సిగ్గు దొంతరలేమీ లేవు. కళ్ళు కన్నీటి చెరువులైనాయి. కుందనపు బొమ్మలాంటి రుక్మిణి పక్కన తండ్రి వయసులో భీకరంగా కనిపిస్తున్న పాపారావు. అత్తవారింటికి వచ్చింది దైన్యంగా. రాజసం ఉట్టిపడుతున్న పెద్ద బంగళా పనివాళ్లతో సందడిగా ఉంది. తనను పలకరించటానికి ఎవరూ పెద్దవాళ్ళు కనబడలేదు. ఒక పని మనిషి రుక్మిణికి ఇల్లంతా చూపించి ఆమెకు గది చూపించి వెళ్ళిపోయింది. బందిఖానా లాంటి ఆ బంగళాలో తను శాశ్వత ఖైదీ. నీ భర్తను వదిలి ఇక్కడకు వచ్చేస్తే నా పిల్లల భవిష్యత్తు పోతుందని, మా పరువుని మంట కలపవద్దని రుక్మిణి సవతి తల్లి చాలా గట్టిగానే హెచ్చరించింది. ఆ రోజు రాత్రి బంగళా అంతా సద్దుమణిగాక ఒక పని మనిషి వచ్చి కుబుసంలా మెరిసిపోతున్న ఒక తెల్లని జరీ పట్టుచీర, మల్లెపూలు తెచ్చి రుక్మిణిని అలంకరించి పాలగ్లాసు చేతికిచ్చి పాపారావు గదిలోకి పంపించింది.
భీతహరిణిలా వణికిపోతున్న ఆమె వైపే చూస్తూ క్రూరంగా నవ్వుతూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. రుక్మిణి వంటి నిండా చెమటలు కారిపోతున్నాయి. నోరు ఎండిపోతుంది. రుక్మిణి ఒంటినంతటను తన కళ్ళతో తడిమేస్తూ నగ్నంగా తన ఎదుట నిలబడమని ఆదేశించాడు. రుక్మిణి మానసిక సంఘర్షణ వర్ణనాతీతం. భయంతో బిగుసుకుపోయిన రుక్మిణి స్పృహ కోల్పోయి అక్కడికక్కడే కిందకు వాలిపోయింది. తర్వాత తనకేమైందో తెలియదు. మర్నాడు పని మనిషి చెప్పింది, మీరు నీరసంగా ఉన్న మూలాన స్పృహ కోల్పోయారని, ఒక వారం రోజులు బలమైన ఆహారం పెట్టమని అయ్యగారు చెప్పారని. బ్రతుకు జీవుడా అనుకుంది రుక్మిణి. తనను చూస్తూ దూర దూరంగా తప్పుకు తిరుగుతున్న పాపారావు ఇద్దరు ఆడపిల్లలను దగ్గరకు పిలిపించుకొని నెమ్మదిగా మాటలు కలిపింది. ఎంతో అందంగా ఉన్న రుక్మిణి మృదువుగా ఆప్యాయంగా వాళ్లతో మాట్లాడుతుంటుంటే ఆ అమ్మాయిలకు రుక్మిణి పట్ల మంచి అభిప్రాయమే కలిగింది. పాపారావు బంగళాలో ఉన్నంతసేపు రుక్మిణి భీతహారిణిలా వణికిపోయేది. అతను బయటకు వెళ్ళాడని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆమె హాయిగా ఊపిరి తీసుకునేది. ఒక్కోసారి చీకటి పడగానే కారు తీసుకొని సిటీకి వెళ్ళిపోయి ఏ తెల్లవారుజామునో వచ్చేవాడు. అతను పెట్టిన గడువు రేపటితో ముగుస్తుందనగా ఆ రోజు సాయంత్రం చీకటి పడుతుండగా కారు తీసుకొని సిటీకి బయలుదేరి వెళ్ళాడు పాపారావు. పని మనిషి రుక్మిణి దగ్గరకు వచ్చి, రేపు మీ మొదటి రాత్రి అని అయ్యగారు గదినంతా అందంగా అలంకరించమన్నారని చెప్పేసరికి రుక్మిణి చిగురుటాకులా కంపించిపోయింది. ఆ రేపన్న రోజు రాకపోతే ఎంత బాగుండునని మనస్సులో పదే పదే అనుకుంటుంది. ఎలా ఈ విపత్కర పరిస్థితి నుండి బయటపడాలా అనే మానసిక సంఘర్షణతో వేదనకు గురవుతూ భయంతో నిద్రపట్టక కలత చెందుతుంది. ఎప్పటికో మూగన్నుగా నిద్రపట్టింది. ఆ తెల్లవారుజామున బంగళాలో ఉన్నట్టుండి హడావిడి చోటు చేసుకుంది. పనివాళ్ళు పరుగులు తీస్తున్నారు. ఎవరో వచ్చి రుక్మిణిని నిద్రలేపారు. అయ్యగారు తెల్లవారుజామున కారులో తిరిగి వస్తుండగా కారుని ఒక లారీ గుద్దేసిందని, అయ్యగారి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయని. ఎక్కడెక్కడి వాళ్ళో వచ్చి పలకరించి పోతున్నారు. రుక్మిణి నాన్న, సవతి తల్లి పరామర్శకు వచ్చారు. సవతి తల్లి వెళ్ళిపోతున్నప్పుడు, మొగుడు చచ్చాడని పుట్టింటికి వస్తావేమో, నీ బ్రతుకంతా ఇక్కడే, వస్తే మెడపట్టి గెంటేస్తానని హూంకురించి మరీ చెప్పింది. పాపారావు ఎంత చెడ్డవాడైనా తన ఇద్దరి ఆడపిల్లల పట్ల ప్రేమ చూపేవాడు. తండ్రి పోయిన దుఃఖంలోనున్న ఆ ఇద్దరు ఆడపిల్లలను దగ్గరకు తీసుకొని ఊరడించింది రుక్మిణి. తన సవతి తల్లి తనను ఎంతగానో బాధ పెట్టేది. తను అలా చేయదు. ఆ పిల్లలను తన కన్న పిల్లల దగ్గరకు తీసుకుంటూ వారి దుఃఖాన్ని మరిపింపజేసింది. దగ్గరే ఉంటూ వారి ఆలనా పాలన ఎంతో శ్రద్ధగా గమనిస్తూ వారిని బాగా చదివించింది. వారితో పాటు తాను కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ విధానంలో డిగ్రీ, ఆ తర్వాత బిఎడ్ పూర్తి చేసింది. పెద్దమ్మాయి వైష్ణవి డిగ్రీ పూర్తి చేసి పీజీ కూడా పూర్తి చేసింది. చిన్నమ్మాయి వైదేహికి డిగ్రీ అయిపోయింది. ఆ అమ్మాయి ఇంకా పెద్ద చదువులు చదవలేనని చెప్పేసింది. తెలుసున్న వారి ద్వారా వైష్ణవి వైదేహిలకు పెళ్లి సంబంధాలు వెతికిస్తుంది. మంచి చదువు, సంస్కారం గల అబ్బాయిలతో వివాహం జరిపించాలని రుక్మిణి అనుకుంటుంది. ఒకరోజు వైష్ణవి ఒక యువకుడిని వెంటబెట్టుకుని వచ్చింది. ఆ అబ్బాయి చాలా బాగున్నాడు. ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉండొచ్చు. రుక్మిణి పని మనిషి చేత పలహారాలు, కాఫీ పంపించింది. ఉన్నట్టుండి వైష్ణవి రుక్మిణి అంటూ పిలిచింది. వయస్సులో తనకంటే మూడేళ్లు వ్యత్యాసం మాత్రమే ఉన్న రుక్మిణిని మొదట నుండి ఆమె తనకు ఒక సవతి తల్లి అన్న దృష్టితో చూడలేదు. తండ్రి రుక్మిణిని రెండో పెళ్లి చేసుకున్నప్పుడు తండ్రి చేసిన పనికి అసహ్యించుకుంది. కానీ తండ్రిని నిలదీసి అడిగేటంత ధైర్యం లేదు. రుక్మిణిని చూడగానే ఇంత చిన్నమ్మాయా, నాకంటే మూడేళ్లు మాత్రమే పెద్ద, అటువంటి అమ్మాయినా తన తండ్రి వివాహం చేసుకున్నాడని బాధపడింది. రుక్మిణిని ఒక అక్కగా, స్నేహితురాలిగా మాత్రమే చూసేవారు వైష్ణవి, వైదేహి. వైష్ణవి పిలుపుకి రుక్మిణి వచ్చింది అక్కడికి. డిగ్రీలో మా ఫిజిక్స్ లెక్చరర్ సూర్యనారాయణ గారు, మేము సూర్యం సార్ అని పిలుస్తాం రుక్మిణి అంటూ పరిచయం చేసింది. అంతేకాదు, సూర్యంగారి చెల్లెలు లలిత నా స్నేహితురాలు, తనకి పెళ్ళైపోయింది అని చెబుతూ, ఈవిడ మా రుక్మిణి సార్, మీకు చెప్తూ ఉంటానుగా అంటూ చెప్పగానే రుక్మిణి సూర్యనారాయణ పరస్పర నమస్కారాలు చేసుకున్నారు. మీరు డిగ్రీ బిఎడ్ కూడా చేశారుట, పీజీ కూడా చేయండంటూ రుక్మిణికి సలహా ఇచ్చి కాసేపు ఏవేవో మాట్లాడి ఆ తర్వాత వెళ్ళిపోయాడు. ఒక వారం రోజుల తర్వాత వైష్ణవికి ఒక సంబంధం తెచ్చారు పెళ్ళిళ్ళ పేరయ్య గారు. అబ్బాయి హైదరాబాదులో మంచి ఉద్యోగంలో ఉన్నాడని, మంచి కుటుంబం అని చెబుతూ వైష్ణవి ఫోటో ఆ అబ్బాయికి అతని తల్లిదండ్రులకు బాగా నచ్చిందని, అన్నీ కుదిరాయని చెబుతూ మనం ఏ విషయమో చెబితే వచ్చి మన అమ్మాయిని చూసుకుంటారుట అని చెప్పాడు. వైష్ణవికి ఈ విషయాన్ని చెవిన వేస్తే, నేను పెళ్ళి ఒక షరతు మీద చేసుకుంటాను రుక్మిణి.
నేను చెల్లాయి పెళ్లి చేసుకుని మా దారి మేము చూసుకొని వెళ్ళిపోతే నీవు ఒంటరిగా ఎలా ఉంటావు? నాకంటే మూడేళ్లు మాత్రమే పెద్ద నీవు. జీవితంలో ఏ ఆనందాలు అనుభవించావు రుక్మిణి? జీవితాన్ని అంతా అనుభవించేశానన్నట్లుగా విరాగినిగా మిగిలిపోతావా అంది. ఈలోగా వైదేహి వచ్చింది అక్కడకు. అక్క మాటలు వింటూ, అవును అక్క చెప్పింది కరెక్ట్. మా పెళ్ళిళ్ళు అయిపోయాక నీ పరిస్థితి ఏమిటి రుక్మిణి అనగానే రుక్మిణి కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. సొంత చెల్లెలలాగా తనని ఎంతో అభిమానిస్తారు ఇద్దరు. తనంటే ఎంతో గౌరవం ఈ పిచ్చి పిల్లలకు అనుకోసాగింది. వైష్ణవే మాటలు కొనసాగిస్తూ, పెళ్ళైన పది రోజుల లోపే నాన్న పోయారు. అప్పటి నుండి మా బాగోగులను చూస్తూ ఇలా ఉండిపోయావు. ఎంతో తెలివైన దానివి. ప్రైవేటుగా చదివి చక్కని డిగ్రీలు పొందావు. అలాగే నీవు పెళ్లి కూడా చేసుకోవాలి రుక్మిణి. నీ పెళ్ళి అయినాకనే మా ఇద్దరి పెళ్ళిళ్ళు అనగానే రుక్మిణి తెల్లబోయిందో క్షణం. నాకు పెళ్ళేమిటి వైష్ణవి? మీ ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకొని ఆనందంగా కాపురాలు చేసుకుంటుంటే చూడాలని ఆరాటపడుతున్నాను. ఒకగానొకప్పుడు పెళ్లి మీద కలలు ఆశలు ఉండేవి. నా పుట్టింట్లో నరకాన్ని చవిచూసిన నేను నన్ను చేసుకోబోయే భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలని ఆశపడ్డాను. కానీ నన్ను వదిలించుకోవాలని మా పిన్ని నాన్న మీ నాన్నకి కట్టబెట్టారు. నన్ను చేసుకున్న మూలానే మీ తండ్రి గారు మీకు దూరం అయ్యారేమోనన్న గిల్టీనెస్ కూడా ఉంది. ఒకవైపంటూ తలదించుకున్న రుక్మిణి వైపే చూస్తూ, మాకు తండ్రి అయినా ఆయన మీద అభిమానం ఏనాడో పోయింది రుక్మిణి. కూతురి వయస్సున్న నిన్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చిన క్షణానే నాన్న అంటే గౌరవం పోయింది. నీవు అలా ఎప్పటికీ అనుకోకు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి మా సూర్యం సారు రెడీగా ఉన్నారు. ఇన్నాళ్ళు ఆయన పెళ్లి చేసుకోకపోవడానికి కారణాలు ఆయన కుటుంబ బాధ్యతలే. సడన్గా ఆయన తండ్రి గారు చనిపోతే చెల్లెలిని తమ్ముడిని చదివించి ప్రయోజకులను చేశారు. లలిత ఆయన చెల్లెలు. రెండేళ్ల క్రితం చక్కని సంబంధం చూసి పెళ్లి చేశారు. ఒక అక్క కూడా ఉంది. ఆ అమ్మాయికి తండ్రి బ్రతికుండగానే పెళ్లి చేశారు. అక్క పురుళ్ళు పుణ్యాలన్నీ దగ్గరుండి బాధ్యతగా జరిపించారు. తమ్ముడికి చదువు పూర్తి అయింది. అసలు పెళ్ళే చేసుకోను అని సూర్యం సార్ అంటే నేను నా స్నేహితులం కొందరం ఆయన్ని మొత్తానికి ఒప్పించాం. ఆఖరికి ఒప్పుకుంటూ తనను చేసుకోబోయే అమ్మాయి కష్టసుఖాలను అర్థం చేసుకుంటూ తన కుటుంబంలో కలిసిపోవాలని అన్నారు. నీ సంగతి అంతా చెప్పాను. నీవంటే ఎంతో గౌరవం కలిగింది సూర్యంగారికి. అందుకనే ఆ రోజున సార్ని నీకు పరిచయం చేశాను. నీవు సార్కి బాగా నచ్చావని.
రుక్మిణికి కూడా ఇష్టమైతే నాకు అభ్యంతరం లేదని నిన్ను ఫోర్సు చెయ్యొద్దన్నారు. మీరిద్దరూ ఒకసారి కలుసుకొని మనసులు విప్పి మాట్లాడుకుంటే బాగుంటుందనగానే రుక్మిణి మౌనంగా తల వంచుకుంది. నీ మౌనాన్ని అంగీకారంగా తీసుకుంటున్నాను రుక్మిణి అంటూ వైష్ణవి రుక్మిణి బుగ్గల మీద ముద్దు పెట్టుకుంది. సూర్యం సార్ పెళ్ళి చాలా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం అనేసరికి కొద్దిమంది స్నేహితులు శ్రేయోభిలాషుల సన్నిధిలో వారి వివాహం జరిగిపోయింది. రుక్మిణి సూర్యనారాయణల జంట చూడముచ్చటగా ఉంది అనిపించింది అందరికీ. రుక్మిణి వైష్ణవిను వైదేహిను దగ్గరకు తీసుకొని అభిమానంగా గుండెలకు హత్తుకుంది. రుక్మిణి సూర్యనారాయణల దంపతులు వైష్ణవి వైదేహిల పెళ్లి బాధ్యతలను తమ భుజాల మీద వేసుకొని చక్కటి వరుళ్లతో వారిరువురి వివాహం జరిపించారు. అత్తవారింటికి వెడుతూ రుక్మిణిని కౌగిలించుకొని ఆమె గుండెల్లో ఒదిగిపోయి ఏడుస్తున్న ఆ పిల్లలను దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంది. రుక్మిణి చేత పీజీ చదివించాడు సూర్యనారాయణ. ఆ తర్వాత ఒక స్కూల్ని స్థాపించి పిల్లలకు చక్కని విద్యా బోధనను అందేలా చేశారా దంపతులు. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.